నవంబర్ పదో తేదీన ఢిల్లీ ఎర్రకోట దగ్గర జరిగినటువంటి ఉగ్రవాద చర్యని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఉగ్రవాదాన్ని మనము పూర్తిగా అంతమొందించాలంటే ఆ ఉగ్రవాదానికి ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో అలాంటి శక్తులను మనము ఖతం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు భారతదేశంలో హలాల్ సర్టిఫికేట్ ఇస్తున్నటువంటి జమాయత్ ఉలేమా హింద్ అనేటువంటి ఒక సంస్థ భారతదేశంలో ఇల్లీగల్ గా హలాల్ సర్టిఫికేట్ ఇస్తుంది. ఆ సర్టిఫికేట్ నుండి వచ్చేటువంటి డబ్బుల నుండి ఏడు వందల క్రిమినల్స్ మరి టెర్రరిస్టులని కాపాడుకునేటువంటి ప్రయత్నం చేస్తుంది. సుప్రీం కోర్టు మరి హైకోర్టు ద్వారా న్యాయవాదులను పెట్టి వాళ్ళకి ఫీజులు కట్టి ఇప్పటి వరకు రెండు వందల క్రిమినల్స్ ని, టెర్రరిస్టులని వాళ్ళు బయట తీసుకురావడం జరిగింది. ఇలాంటి క్రిమినల్స్, టెర్రరిస్ట్ మళ్ళీ ఉగ్రవాద చర్యను చేస్తున్నారు. ఈ రోజు కూడా ఈ ఒక ఎర్రకోట దగ్గర జరిగినటువంటి ఒక టెర్రరిస్ట్ కి సపోర్ట్ చేసేటువంటి ప్రయత్నం ఈ జమాయిత్ ఉలేమా హింద్ చేసేటువంటి పూర్తి అవకాశం ఉంది. అందువల్ల కేంద్ర హోంమంత్రి గారికి, నరేంద్ర మోదీ గారికి మేము డిమాండ్ చేస్తున్నాము, భారతదేశంలో ఇల్లీగల్ గా జరుగుతున్నటువంటి హలాల్ సర్టిఫికేషన్ ని బ్యాన్ చేయండి. జమాయిత్ ఉలేమా హింద్ అనేటువంటి ఒక సంస్థ ఏదైతే హలాల్ సర్టిఫికేషన్ ఇస్తుందో దీన్ని వెంటనే బ్యాన్ చేయండి. పూర్తిగా ఆర్థిక మద్దతు టెర్రరిస్టులకి, లవ్ జిహాద్ కి ఇది జమాయిత్ ఉలేమా హింద్ లాంటి హలాల్ సర్టిఫికేషన్ నుండి వెళ్తుందని యోగీజీ గారు కూడా బహిరంగ సభలో చెప్పారు. దయచేసి మోదీ గారికి మేము విన్నపం చేస్తున్నాము, హలాల్ సర్టిఫికేషన్ బ్యాన్ చేస్తే ఇలాంటి ఉగ్రవాదాన్ని మనము పూర్తిగా దేశం నుండి తుడిచిపెట్టచ్చు. ఈ ఒక డిమాండ్ ఈ ఒక సందర్భంగా చేస్తున్నాము. ప్రతి ఒక్క హిందువు కూడా దీని గురించి ఆలోచించాలని విన్నపిస్తున్నాను. జై శ్రీరామ్.